ఓకే, విషయం ఏంటంటే ఇప్పుడు రాజమండ్రిలో ఏ ఏరియాలో అది?
అది మన ఘాటు ఉంది కదా ప్రభుజీ, మన కో- కోటిలింగాల ఘాటు అటు సైడ్.
ఆ కోటిలింగాల ఘాటు రామాలయం ఎదురుగా ఈ ముంజమతమైనటువంటి మనకే పుట్టిన క్రైస్తవులు, మనకే పుట్టిన గొర్రెలు, అక్కడ ఎవడు బ్రిటిష్ వాళ్ళు మింగితే పుట్టబడలేదు, మనకు పుట్టిన వాళ్ళే కదా.
ఆ ప్రభుజీ.
ఆ బొకడా బైబిల్ ఒకటి పెట్టుకుని సెమీ క్రిస్మస్ చేస్తున్నారా?
క్రిస్మస్ డ్యాన్సులు చాలా చేస్తున్నారు ప్రభుజీ.
ఆహా, కాదు, వాళ్ళు చేయడం తప్పు కాదు. లారీ దగ్గర మేరీ అలాగే ఉంటుంది, దాని తప్పేం కాదు. వాడు రామాలయం దగ్గర మైక్ పెడితే, రామాలయం దగ్గర వాడు టెంట్ వేస్తే మీరేం పీకుతున్నారు?
నేను వెళ్ళి, నేను కుమార్ కలిసి వెళ్ళాం ప్రభుజీ.
వెళ్ళిపోతే సరిపోద్దా?
వెళ్ళి అడిగాం ప్రభుజీ.
ఎందుకు అడగాలి, తప్పు కదా.
అడిగితే ఎక్స్క్యూజ్ మీ బ్రో, ఏంటి బ్రో తీస్తున్నారు వీడియో అన్నాడు ప్రభుజీ.
ఏ
ఇది ఇలా చేయడం మరి ఈ టెంపుల్ దగ్గర కరెక్ట్ కాదు కదా బ్రో అని మేము కూడా.
అది తప్పు. నేను మిమ్మల్ని తప్పు అంటున్నాను, వాడి తప్పు కాదు.
ఆ ప్రభుజీ.
ఒక ప్రాస్టిట్యూట్ని నువ్వు ప్రశ్నించచ్చా? క్రైస్తవం అనేది ఒక వ్యభిచార మతం, ఒక లాపక్కన సున్నాజా మతం. వాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళకి ఇంగితం, నీతి, నైతికత ఉంటే వాళ్ళు అలా అవ్వరు కదా. నువ్వు అడగడం తప్పు. చక్కగా ఏం చేయాలి నువ్వు? చక్కగా భజన చేయాలి, సంకీర్తన చేయాలి. మృదంగం కర్తాలు తీసుకుని రామాలయంలో కూర్చుని మైకెట్టి భజన చేయి. నిన్ను అడిగేవాడు ఎవడో చెప్తాను నేను.
ఆ ప్రభుజీ.
నువ్వు తప్పు చేసి వాళ్ళంటావేంటి? తప్పు వాళ్ళదా నీదా?
ఆ ప్రభుజీ.
అని అడగచ్చా? ఎందుకమ్మా వ్యభిచారం చేస్తున్నామని వేసిన అడగచ్చా?
అడగకూడదు.
భజన చేసాడు.
చక్కగా నేను ఎప్పుడు చెప్పాను, ఐదారేళ్ళు అయింది, ఐదారేళ్ళు అయింది మైక్ మైక్ ఏముందని. అది మన రామాలయం. ఆ రామాలయం ఎవరి అండర్లో ఉంది? తాళం ఎక్కడ ఉంది? మైక్ తీసుకురా. నా వాళ్ళ దగ్గర మైక్ లేదు, నువ్వు వెళ్ళు మఠానికి వెళ్ళు, మైక్ తీసుకో, మృదంగం తీసుకో, తాళం తీసుకో, గుళ్ళో కూర్చో, భజన చేయి, నగ సంకీర్తన చేయి.
ప్రభుజీ. ఆ ప్రభుజీ.
ఇది హిందువుల దేశం, ఇది హిందువుల దేశం.
ఆ ప్రభుజీ.
లా పక్కన సున్నాజా మతమైన క్రైస్తవానికి నాకు ఏ సంబంధం లేదు. పబ్లిక్గా వీడియో తీసి చెప్తున్నాను, క్రైస్తవం ముంజ మతం, ప్రాస్టిట్యూట్ రిలీజియన్. ఎవడైనా రండి, హిందువులు పుట్టినోడు ఎవడైనా రండి, కామెంట్ పెట్టండి వీడియో కింద, నేను నెంబర్ ఇస్తాను. తండ్రి పేరు తల్లి పేరు గర్వంగా చెప్పుకోగలిగేవాడు, ఇంటి పేరు కూడా బొకడా బైబిల్లో చూపించగలిగేవాడు ఎవడైనా రండిరా. సరే, ఇంతకీ నీ స్టోరీ చెప్పు. వెళ్ళి అడిగేసావు. తర్వాత
ఎట్లా అడిగేస్తే ఈ పేటలో ఒప్పుకున్నారు, ఈ పేటలో లేదు ఇబ్బంది నీకేంటి అన్నారు
అది చెప్పేనా చెప్పేనా నేను
మీకు తెలియదు ఏంటి అన్నారు.
మీ ఏరియా ఏంటన్నారు ప్రభుజీ?
ఏరియాలు కూడా ఎందుకు నేను చెప్పినా, ఇప్పుడు క్రైస్తవం అనేది లాపక్కన సున్నాజా మతం కాబట్టి అది ఎక్కడైనా ఒళ్ళమ్మేసుకుంటుంది, దానికి ఏం నీతి ఉండదు.
అదే ప్రభుజీ.
గుడి ముందు గుడిసే దేశాలు వేయడానికి కారణం ఏంటి? వాడికి కోదండం పట్టుకున్న రాముడి యొక్క విలువ తెలియక ఓ చవట యేసు అని ఓ చవట కుక్కను కొట్టాడు కొడితే సొంత ఊళ్ళో అప్పుడు ఊహించుకుని ఇప్పుడు ఊహించుకున్న చవటది ఎవిడెన్స్ లేని బర్త్డే, ఎవిడెన్స్ లేని బర్త్డే చేస్తున్నారు. రాముడి బర్త్డేకి ఎవిడెన్స్ ఉంది రామాయణంలో, శ్రీరామనవమి.
అవును ప్రభుజీ. అవును ప్రభుజీ.
ఇప్పుడు ఆ విషయం వాడికి నువ్వు ఎప్పుడన్నా చెప్పావా? నువ్వు ఎప్పుడన్నా ఆ వీధిలో నగర సంకీర్తన చేసావా? వాళ్ళని ఎడ్యుకేట్ చేసావా? రామాలయంలో ఎప్పుడన్నా రా రామాయణంలో ముఖ్యమైన శ్లోకాలు ఓ ఫ్లెక్సీ బోర్డు పెట్టావా?
లేదు ప్రభుజీ.
కాబట్టి ఈ దేశం పాడైతే, ఈ ధర్మం పాడైతే, ఈ దేశాన్ని ధర్మాన్ని క్రైస్తవ ఇస్లాంలు అనేటువంటి ఎడారి మతాలు ఆక్రమిస్తే ఆ తప్పు హిందువులదే. అన్ని మతాల సమానమనే నపుంస కొజ్జ బొందుగాళ్ళైన సెక్యులర్ కుక్కలదే.
అవును ప్రభుజీ.
అర్థమైందా?
అదే అంటున్నారు ప్రభుజీ, ఇక్కడ లోకల్ ఇక్కడ దగ్గర వాళ్ళకే లేదు, మీకేంటి అంటున్నారు.
ఆ ఇప్పుడు వాళ్ళు ఏదో రీజన్తో వాళ్ళ సీజన్ మొదలెడతారు. గుడి దగ్గర చేయకూడదు.
అవును
ఏ ఎస్వి యూనివర్సిటీలో మన డబ్బులతో, మనం హుండీలో వేసిన డబ్బులతో నడిచే విద్యా సంస్థలో వీళ్ళు కిస్మిస్ చేసి ఓ ఎండిపోయిన శవాన్ని ప్రే చేశారే, అంత అందమైన వెంకటేశ్వరాన్ని వదిలేసి.
అవును ప్రభుజీ.
అంటే వాళ్ళు క్రైస్తవం అనేది మూడు తెచ్చిన పూలు, మూడు తెచ్చిన చీర కట్టుకుని ప్రోగ్రాం పక్కింటోటి చేసే ఓ లా పక్కన సున్నాజా.
అవును ప్రభుజీ.
అది అలాగే ఉంటుంది, అది అలాగే ఉంటుంది.
అవును ప్రభుజీ.
ఎవడైనా రండి, ఎవడైనా రండి, ఛాలెంజ్.
ఎవరు
లా పక్కన సున్నాజా మతం క్రైస్తవం నేను నిరూపిస్తాను. ఎవడన్నా రండి, చర్చిలో బంద్ చేసేద్దాం, సెక్యులరిజం ఉంటే నిరూపించేయండి. ఎవడు రాడు. కాబట్టి నువ్వు ఎడ్యుకేట్ చేయి, నువ్వు ఎడ్యుకేట్ చేయి నాన్న, గొడవ పెట్టుకోకు, భజన చేయి, సంకీర్తన చేయి, కృష్ణుడి యొక్క ప్రేమను పంచు.
రారు ప్రభుజీ. అవును ప్రభుజీ. అలాగే అలాగే ప్రభుజీ.
అదేనా క్రైస్తవం అనేది ఒక లాపకం సున్నా జామతం అనేటువంటిది వివరించు. ఒక చర్చిలో ముప్పై వేల పిల్లల పుర్రెలు దొరికినాయి, ఆ ఎవిడెన్స్ చూపించు.
అదే ప్రభుజీ.
అర్థమైందా?
అలాగే ప్రభుజీ.
కాబట్టి ఎడ్యుకేట్ చేయడమే దృష్టి పెట్టాలి. వాళ్ళు ఎరాడికేట్ చేయడమే దృష్టి పెట్టారు. ఒక శవం, ఓ శవాన్ని వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. ఇంత అందమైన కృష్ణుని నువ్వు ప్రమోట్ చేయకుండా రిమోట్ ఏరియాలో కూర్చొని రిమోట్ నొక్కుంటే ఎవడరా తప్పు
అవును ప్రభుజీ.
నానా?
అంటే మనకి ఆ రైట్ ఉంది కదా అని అడిగాను ప్రభుజీ.
నువ్వు రైట్ ఉన్న మాట నిజమే. ఆ రైటు అసలు ప్రశ్న ఎందుకు చేయాలి అని ఎందుకు ప్రశ్నించాలి?
అవును ప్రభుజీ.
నువ్వు వెళ్ళి భజన చేయి.
అంతే ప్రభుజీ.
ఇప్పుడు నేను కుర్చీలో కూర్చున్నాను నాన్న, నువ్వులే అన్నావు, నేనేమంటాను, ఎందుకు రావాలి అంటాను.
అవును ప్రభుజీ. అవును.
అదే నువ్వు చక్కగా ఒక గ్లాసు చెంబో నీళ్ళు తెచ్చి పోసేస్తే ఏమైపోద్ది?
లేచాను ప్రభుజీ.
ఆ వాటర్తో మ్యాటర్ సెటిల్ అయిపోలే.
అదే ప్రభుజీ.
చక్కగా మైక్ పెట్టినా ప్లీజ్ నాన్న, పోనీ రేపన్నా వెళ్ళి మైక్ పెడతావా పెట్టవా?
పెడతాను ప్రభుజీ, రేపు సాయంత్రం పెడతాను ప్రభుజీ.
ప్లీజ్ నాన్న భజన చేయండి నాన్న, సంకీర్తన చేయండి నాన్న. అన్ని దరిద్రాల్ని ప్రపంచంలో అన్ని దరిద్రాల్ని మళ్ళీ పాకిస్తాను, బంగ్లాదేశు ఇలాంటి దరిద్రపు దేశాలు పుట్టకుండా చేయగలిగేటువంటి గొప్ప శక్తి సంకీర్తనకు ఉంది.
ప్రభుజీ.
అరే ఏఆర్ రెహమాన్ కూర్చుని వింటున్నాను నాన్న సంకీర్తన.
అవును ప్రభుజీ.
వాళ్ళ ఇంట్లో అందరూ మనోళ్ళే నాన్న.
అవును అవును ప్రభుజీ.
ఎవరు బ్రిటిష్ వాళ్ళు వచ్చి మింగితే పుట్టబడిన వాళ్ళ. జాన్ వెస్లీ మనకు పుట్టినోడే, సతీష్ కుమార్ మనకే పుట్టాడు, సాంబశివరావు మనకే పుట్టాడు, బావ బావ కూడా మనకే పుట్టాడు నాన్న.
అవును ప్రభుజీ.
బావ తెలుసు కదా నీకు.
అవును ప్రభుజీ. తెలుసు ప్రభుజీ.
కాబట్టి దహించు అగ్ని నాన్న, వీళ్ళందరూ మనకు పుట్టిన వాళ్ళే.
అలాగే
కాబట్టి ఈ ముంజ మతం విషయంలో సంకీర్తన అన్నమే చెప్పాడు. చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సామీప్యమిందరికి సంకీర్తనం, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సంతోషకరమైన సంకీర్తనం, సంతాపమడగించు సంకీర్తనం, జంతువుల రక్షించు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం. కాబట్టి సంకీర్తన సంకీర్తన అదొక్కటే ప్రపంచాన్ని రక్షిస్తుంది.
ప్రభుజీ.
చైతన్య మహాప్రభు మనకిచ్చినటువంటి గొప్ప ఆయుధం పరం విజయితే శ్రీకృష్ణ సంకీర్తనం.
అవును ప్రభుజీ.
నాన్న సంతోషంగా కీర్తన చేయండి, ఆనందంగా వాళ్ళందరికీ ప్రసాదం పంచిపెట్టండి.
అవును ప్రభుజీ. అవును ప్రభుజీ.
ఇది ఒక్కటే పరిష్కారం నాన్న.
అవును ప్రభుజీ. తప్పకుండా ప్రభుజీ.
ఊరికే వెళ్ళి ఎందుకు పెట్టావు అని అడగద్దు.
అలాగే ప్రభుజీ.
నువ్వు ప్రసాదం పెట్టు, నువ్వు ప్రసాదం పెట్టు, సంకీర్తన పెట్టు, వాళ్ళ చేతిలో భగవద్గీత పుస్తకం పెట్టు.
రేపు సంకేతం పెడతాను ప్రభుజీ. అలాగే ప్రభుజీ.
ఎవరితో గొడవ పెట్టుకోకు, వాళ్ళంతా మనోళ్ళు, వాళ్ళు మనకి పుట్టినోళ్ళు.
అవును ప్రభుజీ.
క్రైస్తవం లాపక్కన సున్నా జామతం కానీ వాళ్ళు లాపక్కన సున్నా జాగపట్టలేదు. వాళ్ళ అమ్మ కూడా గుడికి వెళ్ళింది నాన్న, వాళ్ళు కూడా గుడికి వెళ్ళారు నాన్న.
అవును ప్రభుజీ. అవునండి.
క్రైస్తవం గుడిసేటి మాత్రం అని తెలియక అందులోకి వెళ్ళారు అంతే.
అది ప్రభుజీ.
అర్థమైందా? నిన్నగాక మొన్న మూడు రోజుల క్రితం ఓ కుర్రోడు ఓ కుర్రోడు రాజమండ్రి అబ్బాయి, ఒరే రాధమనోహర్ నువ్వు ఎక్కడ కనబడితే కొడేస్తాను రా అన్నాడు.
అవును ప్రభుజీ. అవును ప్రభుజీ.
సరే కొట్టించేసుకుంటానని అమరిచ్చాను అంతే. మర్నాడు మధ్యాహ్నానికి ఆ సారీ గురూజీ నాకు తెలియక మిమ్మల్ని అలా అనేసాను ఎలా అనేసాను అని మళ్ళీ కాలబేరానికి వచ్చాడు నా దగ్గరికి.
అవును ప్రభుజీ. అది వీడియో పెట్టారు కదా ప్రభుజీ.
చూసా కదా.
చూసాను ప్రభుజీ.
అలాగే ఒక అతను అర్జున్ జీసస్, ఏంటి ఏం పేరు,
అర్జున్ జీసస్.
అది ఏంటన్నా అసలు మిక్స్ అయిందా? లా కొడుకు గారు అదే మిక్స్ అవుద్దా? ఎదవ గారు మిక్స్ అవుద్దా?
అవును అవును ప్రభుజీ.
అలాగుంటుంది. అర్జునుడు అర్జునుడు ఎవరు? మహాభారతంలో అదిగో హీరో, మహాభారతంలో హీరో, భగవద్గీతకి విన్నటువంటి వాడు మొట్టమొదట
అవును అవును ప్రభుజీ.
కదా. జీసస్ ఎవరు? చవట, ఓ అన్ఫిట్, గాడిద మీద ఊరేగించబడిన ఒక అన్ఫిట్
అవునండి.
హీరోకి హీరో పేరుతో ఓ జీరో పేరుని కలిపేసి వాడు రీమిక్స్ గాడు వచ్చాడు నా దగ్గరికి రాజమండ్రిలోనే.
ఆహా.
నేను చెప్పాను, సర్టిఫికెట్లో క్రైస్తవులైన వాళ్ళు మాత్రమే నా దగ్గర రావాలి.
అంతే ప్రభు.
బొకడా బైబిల్లో ఏమన్నాను, సారీ, ముడ్డి తుడుచుకునే బైబిల్లో పేరున్నోడే నాతో డిబేట్కి రావాలి.
అవును ప్రభుజీ.
నీ పేరేంటమ్మా?
పురుషోత్తమాని ప్రభుజీ.
నీ పేరు ఎక్కడుంది? భగవద్గీతలో ఉంది. నీ పేరు విష్ణు సహస్రనామంలో ఉంది.
అవును
నీ పేరు అన్నమయ్య కీర్తనలో ఉంది.
అవును ప్రభుజీ.
పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా కదా.
అవును ప్రభుజీ.
మరి నా పేరు విష్ణు సహస్రనామంలో ఉంది, సుందరకాండలో ఉంది
అవును ప్రభుజీ. అవునండి.
కదా.
అవునండి.
కాబట్టి మనం అంతా ఇక్కడ వాళ్ళకి పుట్టాం, మనం అంతా ఇక్కడ వాళ్ళం, మనం అంతా ఋషి సంతతి. బొకడా బైబిల్కి నాకు నా దేశానికి ఏ సంబంధం లేదని పబ్లిక్లో ప్రతిజ్ఞ చేసి మరీ చెప్తున్నాను.
అవును ప్రభుజీ. అవును ప్రభుజీ.
ఎవడైనా సిగ్గు శరం ఒక నాన్నకి పుట్టినవాడు ఎవడైనా ఉంటే బైబిల్ ముడి తుడుచుకునే పుస్తకం నేను నిరూపిస్తా రండి అని ఎన్నేళ్ళుగా చెప్తున్నాను నాన్న.
అవును ప్రభుజీ.
ఇరవై ఆరు ప్రశ్నలు అన్నిటికీ సమాధానం అక్కర్లేదు, జస్ట్ పదమూడు ఇడ్లీ చెప్పండి అంటే ఒక్కడు వచ్చాడా?
రాలేదు ప్రభుజీ. రాలేదు.
నైంటీ ఎంఎల్ గళ్ళు నైంటీ ల్యాక్స్ ఇస్తా అంటే కూడా రాలేదు. కాబట్టి చవటల మతం క్రైస్తవ మతం, లాపక్కన సున్నాజా మతం క్రైస్తవ మతం. నేను చెప్తున్నా. ఇలా చెప్పగానే ఈ వీడియో కింద కామెంట్లో ఒరేయ్ రాధా మనోహర్ అని వాడి ప్రేమ భాష అంతా చూపిస్తాడు.
మరీ దారుణంగా ఉంటుంది ప్రభుజీ. ఒకసారి కామెంట్ ఇస్తే బాధ.
అబ్బెబ్బే, అది బైబిల్ ఎఫెక్ట్, వాడి తప్పేం లేదు నాన్న, వాడు మంచోడే.
అవునండి.
వాడు మంచి. ఇప్పుడు గోస్ట్ అంటారు తెలుసా? గోస్ట్ దెయ్యం, గోస్ట్ పడి ఏట్రా ఆ తిండేట్రా దెయ్యం తిన్నట్టు తినేస్తున్నావు అంటారు.
అవును దెయ్యం అదే. అవును ప్రభుజీ.
యాక్చువల్గా ఆడు తిండో, ఆడి లోపల దూరిన దెయ్యం తింటుంది. అలా క్రైస్తవం అనేది ఎక్కినప్పుడు యెహోవా లోపలికి వచ్చి ఆడు మాట్లాడిస్తాడు, వీడు మంచోడే,
అదే ప్రభుజీ.
ఈడేం చెడ్డోడేం కాదు నాన్న. ఇప్పుడు ఆడెవడో లా పక్కన సున్నా జాకొడకని తిడిచాడు నన్ను. తిడితే ఆడి పేరు చూశాను, ప్రదీపో సుదీపో ఉంది.
ఆహా. అదేలేండి.
నేను అతనితో అన్నాను, సార్ మీ అమ్మగారిని లా పక్కన సున్నా జా అన్నవాడు లారీ కింద పడి సత్తాడు సార్ అని పెట్టా.
అర్థమైందా లేదా?
అదే
ఆడికి అర్థమైంది, నాకు అర్థమైంది, ఇంక నేను రెస్ట్ తీసుకుంటా అని చెప్పాడు వాడు.
అదే
కదా. నానా రేపు నువ్వు సంకీర్తన చేసి నాకు వీడియో పెట్టాలి, రామాలయంలో వి- ఆ, మైక్ పెట్టాలి, రామాలయం ముందు ఒక ఫ్లెక్సీ పెట్టాలి.
తప్పకుండా ప్రభుజీ.
అర్థమైందా? ఎవరికాడు వ్యాపారం ఉద్యోగం చేసుకుని చచ్చిపోతే ఈ దరిద్రులు ఎలా రెచ్చిపోతారు.
అదే ప్రభుజీ,
ఫైట్ విత్ ఫైర్.
అంతే ప్రభుజీ, తప్పకుండా ప్రభుజీ.
అర్థమైందనా? జై శ్రీరామ్, హరే కృష్ణ, ధన్యవాదాలు.
దండవత్ ప్రభుజీ.